శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, june నెలలో ఖగోళంలో చాలా మార్పులు వచ్చాయండి. దీని వల్ల చాలా మంది జీవితాల్లో మార్పు రాబోతుంది. ఎందుకంటే 6 నెలలుగా స్తంభించిన కుజుడు june లో మూవ్ అవబోతున్నారు. అలాగే 4 నెలలుగా స్తంభించిన శుక్రుడు june లో మూవ్ అవబోతున్నారు. అండ్ ఇంకా సంవత్సరంన్నర నుండి ఒకే రాశిలో ఉన్న రాహుకేతువులు కూడా రాశి మారారు. అండ్ 1 ఇయర్ నుండి ఒకే రాశిలో ఉన్న గురువు కూడా మారారు. సో ఆల్మోస్ట్ 5 గ్రహాలు రాశి మారాయండి june నెలలో. చాలా ఫ్రెష్ ఎనర్జీ, న్యూ ఎన్విరాన్మెంట్ తో, కొత్త కొత్త మార్పులతో కాలం మనకు ఎవరి కర్మానుసారే వారికి తీపి చేదు అనుభూతుల్ని ఇవ్వబోతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, మనమందరం ఇప్పుడు june నెలలో కాలసర్ప బంధనంలో ఉన్నాం. దీని వలన ప్రభుత్వాలకు, రాజులకు, దేశాలకు అంత మంచి పరిస్థితులు ఉండవు. జియో పొలిటికల్ టెన్షన్స్ ఉంటాయి. అండ్ వచ్చే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పరిస్థితులు కొంచెం గమనించండి, మీలో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా. అండ్ గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉన్నప్పుడు దైవ బలం తగ్గే అవకాశం ఉంది. అందుకే మనమందరం మన నిత్య పూజలో లేదా భగవంతుని స్మరణ చేసేటప్పుడు సర్వే జన సుఖినో భవంతు అని కూడా చెప్దామండి. దీని వలన సమస్త ప్రకృతి సంతోషించి మనకొచ్చే ఆపదల్ని, గండాల్ని తప్పించడంలో సహాయం చేస్తుంది. ఇది ఎవరూ కాదనలేని సత్యం. ఎందుకంటే ఒకళ్ళు మేలు మనం కోరుకుంటే ప్రకృతి తిరిగి మనకు అదే ఇస్తుందండి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే కామెంట్ బాక్స్ లో సర్వే జన సుఖినో భవంతు అని కామెంట్ చేస్తూ పాజిటివ్ ఎనర్జీని, మీ బ్రాడ్ మైండ్ ని విశ్వానికి తెలియచేయండి. తిరిగి మీకు అదే రెండింతలై వస్తుంది. Who knows what's future stores for you.
మిధున రాశి వారు ఇప్పటి వరకు మీరు ప్రొఫెషనల్ లైఫ్లో, పర్సనల్ మ్యారీడ్ లైఫ్లో ఏ ఏ ఛాలెంజెస్ ఫేస్ చేశారో లాస్ట్ 1 ఇయర్ నుండి అవి june నుండి తగ్గుతాయి. మీకు ఒక సంవత్సరం పాటు గజకేసరి యోగం యాక్టివేట్ అవుతుంది. సో ప్రొఫెషనల్ లైఫ్లో, మ్యారిటల్ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ పెరుగుతాయి. అండ్ మీకు సంఘంలో మంచి గుర్తింపు వస్తుంది. కానీ స్ట్రెస్ కూడా ఉంటుంది. ఎలా అంటే కంఫర్ట్స్ పెరిగినా సరే మనసుకు ఏదో బాధ అండ్ తృప్తి ఉండకపోవచ్చు. ఎందుకంటే గజకేసరి యోగం మిధున రాశి వారికి బాధ కూడా ఇస్తుంది కాబట్టి. బట్ ఎనీవే లాస్ట్ ఇయర్ కన్నా బెటర్ కంఫర్ట్స్ విషయంలో అట్లీస్ట్.
june 7 నుండి june 23 వరకు మీ కొంచెం హెల్త్ ఇష్యూస్ లేదా లేజీగా ఉండడం లేదా ప్రయాణాలు ఎక్కువ చెయ్యాల్సి రావడం జరగచ్చు. లేదంటే స్పిరిచువల్గా థింకింగ్ ఎక్కువ కూడా ఉండొచ్చు. june 4వ వారం నుండి చాలా ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉండబోతున్నారు. కానీ ఫోర్త్ వీక్ కొన్ని సిగ్నిఫికెంట్ చేంజెస్ మీ లైఫ్లో జరిగే అవకాశం ఉంది. ఎటువంటి విషయాల్లో అంటే ఆర్థిక పరమైన విషయాల్లో, అలాగే మీలో ఎవరైనా రైటర్స్, డాన్సర్స్, మ్యూజిక్ రిలేటెడ్ వృత్తుల్లో ఉన్న వారికి june 16 తర్వాత june 23 వరకు చాలా చాలా పాజిటివ్ టైం. చాలా నేమ్ అండ్ ఫేమ్ లేదా మంచి ప్రొఫెషనల్ హైక్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఎనీవే మిగిలిన వారికి కూడా గుడ్ టైం అని చెప్పొచ్చు. ప్రొఫెషనల్ లైఫ్ గా very good time, but stress మాత్రం చాలా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు మనశ్శాంతి లేకుండా ప్రయాణాల వల్ల స్ట్రెస్ అయ్యి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడుంటే june 7 వరకు కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుంది. june 7 నుండి 23 వరకు మీ మనసుకు ఊరట కలిగించే విషయాలు జరగచ్చు. మీరు స్ట్రాంగ్ గా ఉంటారు. ఇంటికి దూరంగా ఉంటే దగ్గర అవుతారు కూడా. ఆర్థిక పరమైన విషయాల్లో june 23 తర్వాత మంచి పాజిటివ్ గ్రోత్ ఉంటుంది. మీ ఆలోచనలు అప్పుడు ఫలిస్తాయి. అలాగే june 23 తర్వాత మీలో ఎవరైనా మీ మదర్ కి దూరంగా ఉంటే ఆమెతో మళ్ళా కలిసి ఆమె చేతి వంట తినే అవకాశం ఉంది. అండ్ now coming to మిధున రాశి స్టూడెంట్స్. మీలో చాలా మంది ఇంటికి దూరంగా వెళ్ళి చదివే అవకాశం ఉంది. చాలా డిసిప్లిన్ తో ఉంటే మాత్రమే స్టడీస్ చాలా మంచిగా పర్ఫామ్ చేయగలరు. june 7 నుండి స్టడీస్ లో మీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఎవరైతే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో గోచార రీత్యా june నెలలో చాలా పాజిటివ్ గ్రోత్ ఉంది. చాలా మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీ జన్మ జాతకం ఈ టైంలో మీకు సపోర్ట్ చేస్తే కనుక ఈ నెల మీకు గవర్నమెంట్ జాబ్ క్రాక్ చేసే అవకాశం ఉంది. ఎగ్జామ్ రిజల్ట్స్ మీకు ఫేవరబుల్ గా వచ్చే అవకాశం ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు లాస్ట్ 6 మంత్స్ నుంచి మీ ప్రిపరేషన్ లో అప్ అండ్ డౌన్స్ కనుక మీరు చూస్తూ ఉంటే, ఎమోషనల్ స్ట్రెస్ ఎక్కువైతే, గివ్ అప్ ఇచ్చేయాలి అన్న థాట్స్ మీలో వస్తే ఇంకొక 45 డేస్ ఓర్చుకోండి. మీ ప్రయత్నాల్లో నిరాశ ఇంకొంచెం ఎక్కువ అవబోతుంది నిజానికి 45 డేస్. బట్ దీని తర్వాత మీరు డైలీ డిసిప్లైన్డ్ గా ఉండగలరు. So focus on your goal. Now coming to Midhuna Rashi house wives. మీరు ఇప్పుడు పడుతున్న స్ట్రెస్ june 7 వరకు ఉంటది. june 7 తర్వాత ప్రయాణాలు తగ్గి మీ ఇంటికి మీరు చేరే అవకాశం ఉంది. మిధున రాశి హౌస్ వైఫ్స్ కి శని మార్పు వలన వచ్చే 2 సంవత్సరాలు కాస్త ఇష్టంగా కాస్త కష్టంగా ఉండబోతుంది. మీపై బాధ్యతలు పెరగొచ్చు, కానీ ఆ బాధ్యతలకు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఖచ్చితంగా ఒక శుభవార్త అయితే మాత్రం మీరు వినే అవకాశం ఉంది కమింగ్ 2 ఇయర్స్ లో. Now coming to మిధున రాశి లవర్స్. నిజంగా june నెల లవర్స్ కి చాలా ఫేవరబుల్ టైం అని చెప్పొచ్చు మిధున రాశి వారికి.
మీలో కొంతమందికి మీ ఫ్రెండ్స్ తోనే లవ్ లో పడే అవకాశం ఉంది. అలాగే కొంతమంది లవ్ ఫ్రెండ్స్ వల్ల డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ మీలో ఎవరైతే ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకోవాలని ట్రై చేస్తున్నారో వారికి కూడా ఇది ఫేవరబుల్ టైం అని చెప్పొచ్చు. మీ ఎల్డర్స్ ని మీరు ఒప్పించగలిగితే లవ్ మ్యారేజ్ వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ అది అంత ఈజీ కాదు, ఎందుకంటే ఇక్కడ మీకు చాలా ఎమోషనల్ ట్రామా జరిగే అవకాశం ఉంది. ఆ ఎల్డర్స్ ఇచ్చే పెయిన్ ని మీరు తట్టుకుని నిలబడగలిగితేనే మీ లవ్ మ్యారేజ్ వరకు వెళ్తుంది. Now coming to మిధున రాశి మ్యారీడ్ పీపుల్. ఎవరైతే పెళ్లి సంబంధాలు చూస్తున్నారో ఎప్పటి నుంచో వారికి june నెల నుండి మంచి ఫేవరబుల్ టైం అని చెప్పొచ్చు. మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే గోచార రీత్యా ఇప్పుడు మీకు పెళ్లి కుదిరే అవకాశం చాలా ఉంది. అలాగే ఆల్రెడీ పెళ్ళైన వారు ఇప్పటి వరకు మీరు మీ లైఫ్ పార్ట్నర్స్ కి దూరంగా ఉండాల్సి వస్తే ప్రొఫెషన్ కారణంగా ఇప్పటి నుండి మీకు అటువంటి డిస్కంఫర్ట్ తగ్గే అవకాశం ఉంది. గత 2 నెలలుగా మీరు పడుతున్న స్ట్రెస్ కూడా మీ దాంపత్య జీవితంలో తగ్గే అవకాశం ఉంది. బట్ ఈ నెల కొంచెం ఎమోషనల్ స్ట్రెస్ అయితే ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ కి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనబడుతున్నవి. అలాగే కాస్త మీ మధ్య జూన్ 16 తర్వాత ఈగో ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. So handle with care. But ఇక నుండి అయితే తగ్గుతుంది. ఎనర్జీ కమింగ్ 1 year ఉంది మీ దాంపత్య జీవితంలో వచ్చే ఇబ్బందులు తొలగడం. బట్ ఈ మంత్ మాత్రం కొంచెం డిస్కంఫర్ట్, అది కూడా జూన్ 16 తర్వాత ఉంది. అప్పుడు కొంచెం హ్యాండిల్ చేయండి, మంచిగా సరిపోతుంది. Now coming to మిధున రాశి బిజినెస్ పీపుల్. మీకు బిజినెస్ లో ఇప్పటి నుండి ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా ప్లాన్ చేస్తే మంచి ప్రాఫిట్స్ చూడొచ్చు. అలాగే june నెలలో మీ బిజినెస్ లైఫ్ లో చాలా చేంజెస్ చూసే అవకాశం ఉంది. జూన్ 16 తర్వాత మీ పార్ట్నర్స్ మధ్య గొడవలు రాకుండా చూసుకోండి. అలాగే ఈ మంత్ మీకు ప్రాఫిట్స్ వచ్చినా సరే అవి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అనవసరపు ఖర్చులు పెట్టుకోవద్దు. ఈ మంత్ ఫినాన్షియల్ డిసిప్లిన్స్ చాలా అవసరం మీకు. ఇక నుంచి మీకు బిజినెస్ లైఫ్ బాగుంటుంది. బట్ june నెలలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నవి, సో హ్యాండిల్ విత్ కేర్. అలాగే జూన్ 7 నుండి మీ నైబర్స్ నుండి లేదా రిలేటివ్స్ నుండి మనీ రిలేటెడ్ విషయంలో ఒక నష్టం కనబడుతుంది ఒక 45 డేస్. కాబట్టి కేర్ఫుల్ గా ఉండండి. అలాగే షార్ట్ జర్నీస్ చేసేటప్పుడు వెహికల్స్ రిపేర్స్ అవ్వడం, అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్ లో ఉన్నవారు వచ్చే 2 months careful గా ఉండాలి. Now coming to మిధున రాశి జాబ్ హోల్డర్స్. మీకు శని మార్పు వలన వచ్చే 2 సంవత్సరాలు ప్రొఫెషనల్ లైఫ్ లో లక్ యాక్టివేట్ అవుతుందని చెప్పొచ్చు. కానీ అట్ the same time కొన్ని ఊహించని అన్ఎక్స్పెక్టెడ్ సంఘటనలు కూడా జరుగుతాయి. అవి ఒక్కోసారి ఫేవరబుల్ ఉంటాయి, ఒక్కోసారి మనకంత ఫేవరబుల్ గా ఉండకపోవచ్చు.
ఎలా అంటే మీకు ప్రమోషన్ వస్తుంది కానీ ఇంటికి దూరంగా లాంగ్ డిస్టెన్స్ రీలొకేట్ అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఒక పెయిన్ అండ్ ఒక గెయిన్ ఉంది. ఇది కమింగ్ 2 years ఉండబోతుంది. మీరు ప్రొఫెషనల్ లైఫ్ లో చాలా హార్డ్ వర్క్ చేసి రైజ్ అవ్వబోతున్నారు. అలాగే ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వారు మీరున్న ప్లేస్ నుండి లాంగ్ డిస్టెన్స్ ట్రై చేయండి, మీకు వర్కౌట్ అయ్యి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఫైనల్లీ మిధున రాశి వారు మీ ఫాదర్ తో మీకు కాస్త డిస్కంఫర్ట్ పెరిగే ఛాన్స్ ఉంది. అప్పుడప్పుడు మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావచ్చు, లేదా మీ ఫాదర్కి ఏమైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కూడా రావచ్చు, లేదంటే ప్రొఫెషనల్ లైఫ్ లో స్ట్రెస్ కూడా ఎక్కువ అవ్వచ్చు. ఇలాంటి ఎనర్జీ కమింగ్ 1 year ఉంది. బట్ ఎనీవే మీ మధ్య మనస్పర్ధలు వచ్చినా మళ్ళా మీరు రియలైజ్ అయ్యి దగ్గర అవుతారు స్లోగా. సో ఫైనల్లీ మిధున రాశి వారు ఈ మంత్ చాలా చేంజెస్ చూసే అవకాశం ఉంది. మీలో కొంతమంది నేమ్ అండ్ ఫేమ్ పెరిగే అవకాశం ఉంది. అలాగే వర్క్ స్ట్రెస్ కూడా ఎక్కువ అవుతుంది. ఎంత నేమ్ అండ్ ఫేమ్ వస్తుందో అంత స్ట్రెస్ పెరగబోతుంది. అలాగే ప్రాఫిట్స్ వచ్చినా సరే అనుకోకుండా ఖర్చు పెరిగే ఛాన్స్ ఉంది. బట్ అది మీకు ఇష్టమైన ఖర్చు అయ్యి ఉండొచ్చు. కొంచెం మీ మనసు కుదుట పడుతుంది జూన్ 7 తర్వాత. కానీ చాలా విషయాలు june నెలలో మీ మనసు అటెన్షన్ కోరుకుంటాయి. ఆల్మోస్ట్ 4 ప్లానెట్స్ మీ మనసును ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. సో మీరు చాలా విషయాల్లో చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ లో కొన్ని రిజల్ట్ చూడబోతున్నారు. సో ఈ టైంలో మీ మనసుని మీరు స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. దానికోసం నేను మీకు ఒక్క అఫర్మేషన్ ఇస్తాను. అదేంటంటే, నా మనసు ప్రశాంతంగా స్పష్టంగా ఉంది. ఈ అఫర్మేషన్ ని పదే పదే రాస్తూ ఉండండి. june నెలలో మీకు ఈ అఫర్మేషన్ చాలా అంటే చాలా అవసరం ఉంది. ఈ అఫర్మేషన్ మీ మైండ్ కి చాలా పాజిటివ్ స్ట్రెంగ్త్ ఇస్తుంది. సో ఇది మీరు డైలీ రాస్తూ ఉండండి. మీరు ముందుగా భవిష్యత్తును తెలుసుకోవడం వల్ల కంగారు పడకుండా, భయపడకుండా మీ మనోధైర్యాన్ని పెంచుకుని మీకు ఎదురయ్యే పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకోండి. తెలివైన వారు జ్యోతిష్యాన్ని భవిష్యత్తును అందంగా నిర్మించుకోవడానికి ఉపయోగిస్తారు, అంతే తప్ప నిరాశపడరు, భయపడరు. అండ్ ఇలాంటి జెన్యూన్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.